యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో కన్య వయస్సు అనే చిత్రం నుంచి ఏ దివిలో విరిసిన పారిజాతము అనే పాటకి పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉంది. ఆ ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో విశేషం ఏంటంటే ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోసే ఉంటాయి అన్నమాట. ఈ ఛానల్లో పాడిన మన ప్రతి పాట కూడా 1 వీక్ 10 డేస్లో మన రెండో ఛానల్లో నేను కీబోర్డ్ పైన ప్లే చేస్తున్నాను. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఆ వీడియోస్ కూడా చూడవచ్చు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2, బుక్ 3 అతి త్వరలో రాబోతుంది. వీటికి మూవీ సాంగ్ సిరీస్లో 4 బుక్స్ ఉన్నాయి. Book 1, book 2, book 3, book 4, book 5 కూడా అతి త్వరలో రాబోతుందన్నమాట. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వీటి విషయములు, వీటి ఖరీదు చెప్పి నేను మీకు బుక్స్ పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. Thank you. 1973వ సంవత్సరంలో వచ్చినటువంటి కన్య వయస్సు అనే చిత్రం నుంచి ఏ దివిలో విరిసిన పారిజాతము అనే పాటకి యాజ్ it ఈస్గా స్వరాలు పాడుకుంటున్నాం. చాలా అద్భుతమైనటువంటి పాట అన్నమాట ఇది. సాహిత్యం దాశరథి గారు, సంగీతం సత్యం గారు, గానం ఎస్పి బాలు గారు. రాగము ప్రధానంగా ఇది నా దృష్టిలో ఇది నటభైరవి రాగము. ఈ నటభైరవి రాగము 20వ మేళకర్త రాగము, సంపూర్ణ రాగము. మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలో సరిగమ పదనిస సానిదప మగరిస. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, దావన్ శుద్ధ దైవతము, నీటు కైసిక నిషాదము, తారాస్థాయి షడ్జమములు వస్తాయి. వీటితో పాటుగా అన్యస్వరములు అంటే ఫారెన్ నోట్స్ అంటారు కదా, దాటు చతుశ్రుతి దైవతాన్ని, నీత్రి కాకల నిషాదాన్ని చాలా అద్భుతంగా ప్రయోగించారు.
తాళం చతురస్ర జాతి త్రిపుటి తాళము, గతి చతురస్ర గతి, నడక చతురస్ర నడక. అయితే ఇక్కడ ద్వితీయ కాలంలో తాళం నడుస్తుంది అనమాట. అంటే ఒక్కొక్క క్రియకు రెండు పాఠాక్షరముల చొప్పున లేదా రెండు స్వరాక్షరముల చొప్పున. జతుల ప్రకారం చూడండి ఇక్కడ కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క అని. శృతి 2.5 శృతిలో ఉంది ఈ పాట. నేను కూడా 2.5 శృతిలోనే పాడుతున్నాను. వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ 2.5 శృతిని ఈ క్యాషియన్ చూడండి ఇక్కడ, ఇది లో పిచ్ వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ టూ బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీ మనం సా అంటాం, ఒకటవ శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు కదా. C, C sharp, D, D sharp. D sharp అంటే 2.5 శృతి. ఇప్పుడు మన scale middle pitch D sharp నుంచి హై పిచ్ డి షార్ప్ వరకు అనమాట. పాటకి యాజ్ it ఈజ్గా స్వరాలు పాడుకోబోయే ముందు మనం నట భైరవి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరిగమ పద ని సా స ని ధ ప మ గ రి సా, సరిగమ పద ని స స ని ధ ప మ గ రి సా. లో పిచ్లో కాకల నిషాదాన్ని వాడారు. స ని సా మంద్ర స్థాయిలో నిషాదం వరకు వెళ్ళారు. మరి హై పిచ్లో సరి గ మ గ రి సా తారస్థాయి మధ్యం వరకు వెళ్ళారు.
పల్లవికి పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం ఆది తాళమునకు ఒక లఘు, రెండు ధృతములు, లాస్ట్ ధృతం ఉసిలో పాట ప్రారంభమవుతుంది. చూడండి ఇక్కడ కిట్ట తక్క, ఇది లాస్ట్ ధృతం, ఇది ఘాత, దీన్ని బీట్ అంటారు. ఇక్కడ కాకుండా ఇది దీన్ని చేయి తిప్పటాన్ని విసర్జితము ఉసి అంటారు. ఇక్కడ పాట ప్రారంభమవుతుంది ఏ అని. ఏ దివిలో విరిసిన పారిజాతము, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతము, సా గ గ గ గ గ గరి మారి రి మగా, సారి రి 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 మారి గా స సా, మా the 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 నీ సా గా స స స గా, సా గ గ గ గ గ గ రి నీ ప ప గ గ, సా రి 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 మారి గా స సా. ఫస్ట్ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం పల్లవిలాగానే ఉసిలో పాట ప్రారంభమవుతుంది. కిట్ట తక్క, ఇది లాస్ట్ ధృతం, ఇది బీటు ఘాత ఇక్కడ కాకుండా ఇక్కడ నీ ఇక్కడ ప్రారంభమవుతుంది. నీ రూపమే దివ్య దీపమై, నీ నవ్వులే నవ్య తారలై, మా దాద దాని పాప పా, మా దాద దా ప నీ ద పా, పా నీ ని ప సా స స గా స స స గా, సా గ గ గ గ గ గ రి నీ ప గ మ గ, సా రి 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 మారి గా స సా.
రెండవ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. పాల బుగ్గలను లేత సిగ్గులు పల్లవించగారావే, గారి సర్రి నిస గారి సర్రి సా మారి పామ పాగారి, రి మదాని దని పాద సా స సా దాని గారి దా నీ సా, గారి సర్రి నిస గగరి సర్రి సా మారి పామ పాగారి, రి మదాని దని పాద సా స సా దాని గారి దాని సా, దాని రి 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 దాని గారి గస దాని రి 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 దాని గారి గస గారి నీ ద ప పారి సా గ గ గ గ గ గరి నీ పరి మగ సారి రి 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 మారి గా స సా మా the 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 నీ సా గా స స స గా సా గ గ గ గ గ గరి నీ ప ప గ గ సారి రి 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 మారి గా స సా. లాస్ట్ చరణం మూడో చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. నిదుర మబ్బులను మెరుపు తీగవై కలలు రేపి నది నీవే, గగరి సర్రి నిస గగరి సారి సా రిమరి పామని పగారి, రిరి మదాని నీ పపద సాస నిస దాని గారి నిద నీ సా, గగరి సర్రి నిస గగరి సారి సా రిమరి పామని పగారి, రిరి మదాని నీ పపద సాస నిస దాని గారి నిద నీ సా, దదని గరి రి దా దదని గారి సా దదని గరి రి దా దదని గారి సా గారి నీ ద ప పారి సా గ గ గ గ గ గరి నీ ప గ మ గ సా రి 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 మారి గా స సా మా the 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 నీ సా గా స స స గా సా గ గ గ గ గ గ రి నీ పరి మగ సా రి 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 మారి గా స సా. Thank you అండి. Very difficult. నేను చెప్పేది ఏముంది, మీకే తెలుస్తుంది. ఎందుకంటే స్వరాలు రాసి పాడటం అనేది అంత తేలిగ్గా కాదు. ఏదైనా స్వరాలు రాసిస్తే పాడటం ఈజీ. ఈ స్వరాలు రాయాలంటే నాకు ఒక్కొక్క పాటకే 2-3 రోజులు పడుతుంది. దాన్ని ఫైనల్ చేసుకుని వైట్ పేపర్ మీద రాయటానికి మళ్ళీ ఇంకొక రోజు పడుతుంది. ప్రాక్టీస్ చేయడానికి ఇట్లా ఎంత టైము, అంత టైం అంతా దీనికే అయిపోతుంది అయ్యా. కాబట్టి ఎందుకు ఈ తపనంటే, ఇలా మనకి స్వర సాహిత్యం అని ఒక వర్డ్ ఉంది మనకి. స్వరం ముందుంది, పాట తర్వాత ఉంది. స్వరం లేకుండా పాట లేదు. అందువలన ఈ ప్రక్రియ అందరికీ తెలియాలని చెప్పి నేను ఇలా పాడుతున్నాను. ఇప్పటికి 750 వీడియోస్ ఇచ్చాను మన ఫస్ట్ ఛానల్లో. ప్రతి పాటకి కూడా ఒకే షర్టుతో ఒక వీడియో సాంగ్ ఉంటుంది, రెండో వీడియో సాంగ్ విత్ స్వరం ఉంటుంది, మూడో వీడియో మనం రెండో ఛానల్లో కీబోర్డ్ పైన ప్లే చేస్తున్నాను అనమాట. కాకపోతే ఏంటంటే ఈ 750 వీడియోస్లో 300 వీడియోస్కి నేను ఫస్ట్నే కీబోర్డ్ పైన ప్లే చేయలేదు, ఇప్పటి నుంచి ప్లే చేస్తున్నాను. Thank you. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా చాలామంది ఫోన్ చేసి చెప్తున్నారు, కొంతమంది మెసేజ్లు పెడుతున్నారు, మీ వీడియోస్ చూసి నేను ఫ్లూట్ పైన ఎన్నో పాటలు నేను ప్రాక్టీస్ చేశానని చెప్తున్నారు. ఇంతకన్నా ఇంకేం కావాలి, చాలు ఈ జన్మకి. Thank you very much. Next వీడియోలో ఇంకొక మంచి పాటతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ వాచస్పతి.